గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ శరణం మమ. నారాయణ తీర్థువారు శ్రీకృష్ణ లీలాతరంగణి అనే ప్రబంధాన్ని ఏ విధంగా రచించారో చెప్పుకున్నాం. ఎందరినో తరింపజేసిన మహానుభావుడు క్రమంగా మళ్ళీ కావేరీ నదీ తీరం వైపు వచ్చి అక్కడి నుంచి ఈ వరాహపురిని దర్శనం మరొకసారి చేసుకుని ఆ ప్రాంతం నుంచి ఆయన తిరుప్పుందూర్ అనే ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ ఒక దివ్యమైన మామిడి చెట్టు ఉన్నది. ఆ మామిడి చెట్టు చాలా విశాలంగా ఉండి ఒక చిత్రమైనటువంటి ఆకారంలో ఉన్నది. దాని నడుము భాగం గుండ్రంగా ఉండేదిట. దాని చుట్టూ కొమ్మలు ఆవరించినట్టుగా పెరుచుకున్నాయి. దానికి అనేక రకాలైన పళ్ళు ఇవన్నీ పుష్కలంగా ఉంటూ ఆ పిల్లగాలులు కదులుతూ ఆ ఆకులు ఒక సౌందర్యవంతంగా కనబడ్డాయి నారాయణ తీర్థుల వారికి. ఆ స్వరూపం ఆయనకి ఎలా దర్శనమిచ్చిందంటే మధ్యలో కృష్ణ పరమాత్మ ఉంటే ఆ చుట్టూ గోపకాంతలు ఉన్నట్లుగా ఆయనకి అనుభూతి కలిగింది. ఎన్నో మార్లు కృష్ణానుభవాన్ని స్వయంగా అనుభవించిన నారాయణ తీర్థులు ఈ ఆమ్రవృక్షం అనగా మామిడి చెట్టును చూసిన వెంటనే పొందిన భావ సమాధి మాత్రం చాలా తీవ్రమైనది. ఇంకా అక్కడ నిలబడిపోయారు. క్రమంగా ధ్యానస్థితిలోకి వెళ్ళిపోయి శరీరాన్ని అక్కడే త్యజించారు ఆయన. ఆ మామిడి చెట్టు దగ్గర ఆయనకు సమాధి చేయడం జరిగినది. ఇప్పటికీ తిరుప్పుందూరులో ఆయన సమాధి ఒక క్షేత్రము. ఈ మహానుభావుడు పదిహేడు వందల నలభై ఐదు మాఘమాస శుక్లాష్టమి నాడు, అంటే సరిగ్గా భీష్ముల వారు ఏ రోజున పరమాత్మను లీనమయ్యారో ఆ తిథి భీష్మాష్టమి నాడు ఈయన అక్కడ రక్తాక్షినామ సంవత్సరంలో పదిహేడు వందల నలభై ఐదులో పరమపదించినట్లుగా చరిత్ర చెప్తున్నది. అక్కడ ఆ సమాధి స్థలం వద్ద ఇప్పటికీ పెద్ద ఉత్సవం చేస్తూ ఉంటారు. ఈ వృక్షాన్ని చూసి ఆయన సమాధి స్థితిని పొందారని విజయ చంపువు అనేటటువంటి కావ్యంలో ఒక శ్లోకంలో కూడా వివరించారు. చూతం తత్ర విలోక్య విస్తృత తరస్కంధం విశాలస్తరం శాకాభిఫల పుష్పగంధరుచిరం స్నిగ్ధానిలాసేవితం శ్రీకృష్ణం వ్రజబాలయవ్వనవృతం సంభావయన్ నిర్వృత శ్రీనారాయణతీర్థ సంయమివరః తత్ర ఇవ లేభే స్థితం. ఇది ఒక ప్రాచీనమైన కావ్యమునందు మనకు ప్రమాణంగా లభిస్తున్నటువంటి శ్లోకం. శ్రీ నారాయణ తీర్థ సంయమివరః, నారాయణ తీర్థులైన యోగీశ్వరుడు తత్ర ఇవ లేభే స్థితం, అక్కడ ఆయన సిద్ధిని పొందారు. ఎప్పుడంటే చూతం తత్ర విలోక్య, అక్కడ ఒక మామిడి చెట్టుని చూసి, ఆ చెట్టు ఎలా ఉన్నది అంటే విస్తృత తరస్కంధం విశాలస్తరం, విస్తారమైన కాండముతోనూ నడిమి భాగం విశాలంగానూ ఉంటూ చుట్టూ ఒక ఆవరించినట్లుగా ఉన్న కొమ్మలు వ్రజకాంతల వలె ఉన్నాయట. ఆ మధ్యలో మూలంగా ఉన్నాడు కృష్ణ పరమాత్మ. ఇది ఒక దర్శనం అన్నదే, ఇది సామాన్యమైన భూమికి కాదు. కేవలం గోపకాంతల మధ్య కృష్ణుడు అనే దాన్ని ఎలా దర్శించాలంటే నారాయణ భట్టాత్రి భావాన్ని చక్కగా చెప్తారు. ఉపనిషత్ కాంతలు వారు అన్నారు.
వాళ్ళు గోపకాంతలు మాత్రమే కాదు, ఉపనిషన్ మంత్రములే గోపకాంతలుగా ఉన్నాయట. ఆ గోపకాంతాల నడుమ శ్రీకృష్ణుడు ఎలా ఉన్నాడంటే ఉపనిషత్తుల చేత ప్రతిపాద్యుడైనటువంటి పరతత్వముగా ఉన్నాడు. ఆ దర్శనం ఈ మహాయోగి ఇక్కడ లభించింది. ఆ తీర్థమునందు ఇప్పటికీ కూడా కండ్రక్కుడి అనేటువంటి ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో సాంప్రదాయకంగా నిత్య పూజాభిషేకాలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి అక్కడ సంవత్సరాంతంలో ఇటువంటి దివ్యమైనటువంటి ఉత్సవాలు కూడా చేస్తూ ఉంటారు. కవేర కన్యా పరిపూత పార్శ్వే శ్రీ పుష్పవాటీశ్వరవాస ధన్యే గ్రామే సనారాయణ తీర్థనామా యతి ప్రపేదేహి వికుంఠలోకం అని మనకి పుష్పవాటీశ్వరము అనే ప్రదేశంలో తిరుప్పుందుర్తి అనేటటువంటి ఊరిలో కావేరీ తీరంలో వైకుంఠలోకానికి చేరుకున్నారు అని ఒక ప్రబంధంలో ఉన్నది ఈ విషయం. పైగా వరాహపురంలో ఆయన ఒక ప్రత్యేక సంప్రదాయాన్ని నెలకొల్పారట. అదేమిటంటే గోకులాష్టమి నాడు శిఖ్యోత్సవము అని ఏర్పాటు చేశారు. అంటే ఉట్టి కొట్టుట అని. ఆ సమయంలో సుమారు ఒక పది రోజులు ఉత్సవాలు జరుగుతాయి. ఆ పది రోజుల్లోనూ ఒక సంప్రదాయ పద్ధతిలో నారాయణ తీర్థులు గానం చేయడం జరిగేది ఆయన ఉన్న కాలంలోనే. ఇప్పటికీ ఆ శిక్షోత్సవం అనగా ఉట్టి కొట్టుట అనే ఉత్సవం జరుగుతున్నది. ఎక్కడో తమిళనాడులో వారి సమాధి వద్ద ఈ ఉత్సవాలు జరుగుతున్నాయంటే తెలుగువారిగా వారు పుట్టి మసలినటువంటి ప్రాంతాల్లో మనం కూడా నిర్వహించుకోవాలి, మనం తలంచుకోవాలి. అందుకు భాగవతుల సేవ పిమ్మట భగవంతుని సేవ అని చెప్పినట్లుగా భాగవతోత్తములైనటువంటి నారాయణ తీర్థుల వారిని స్మరించి మనం ధన్యులమవ్వాలి. ప్రాతస్మరణీయుడు ఈ మహానుభావుడు. నేను రచించినటువంటి ఇతర గ్రంథముల గురించి కూడా ప్రస్తావన చేస్తే ఈయన జీవితం సామాన్యమైనది కాదని మళ్ళీ స్పష్టమవుతుంది మనకి. ప్రసిద్ధి చెందినటువంటి Krishna Leela Tarangini ఒకటి ఉన్నది. ఇది కాకుండా పారిజాతాపహరణము అని ఒక యక్షగానాన్ని తెలుగులో వీరు రచించారు. సిద్ధేంద్ర యోగి కోరికపై దీన్ని రచించారని చెప్తారు. ఇది మాత్రమే కాకుండా హరిభక్తి సుధార్ణవము అని దశమస్కంధాన్ని ఆధారం చేసుకుని ఒక సంస్కృత వ్యాఖ్యా గ్రంథాన్ని రచించారు వీరు. ముఖ్యంగా మరొకటి చెప్పుకోదగిన గొప్ప రచన శాండిల్య భక్తి సూత్రాలకి వీరు రచించినటువంటి వ్యాఖ్యానం. భక్తి సూత్రాల్లో నారద భక్తి సూత్రాలు, శాండిల్య భక్తి సూత్రాలు ఉన్నాయి. నారదుడు తన భక్తి సూత్రాల్లో శాండిల్యుని యొక్క ప్రస్తావన కూడా చేశారు. శాండిల్య మహర్షి అత్యంత ప్రాచీనుడు. ఆయన భక్తి మార్గాన్ని చక్కగా సృష్టిపరిచినవాడు. భక్త్యధికరణమాల అనే గ్రంథాన్ని కూడా రచించారు నారాయణ తీర్థులు. ఇలా భక్తి శాస్త్రం మీద రెండు గ్రంథాలు ఉన్నాయి. ఒకటి శాండిల్య భక్తి సూత్ర వ్యాఖ్య, రెండవది భక్త్యధికరణమాల. ఇది చాలా ముఖ్యమైన గ్రంథంగా ఎందుకు చెప్పుకుంటున్నామంటే భక్తి అనేది వైదికమైన పద్ధతి అనేది ప్రతిష్ఠించారు. ఎందుకంటే అప్పటికే కొన్ని కొన్ని పాశ్చాత్య భావజాలాలు ఇవి ఆక్రమించడం చేత భక్తి అనే సంప్రదాయం వైదికమా తర్వాత వచ్చిందా అనే చర్చ ఉండేది. కానీ భక్తి అనేది వైదికమైన సంప్రదాయమని ఋగ్వేద మంత్రాలతోనూ ఇంకా యజుర్వేద మంత్రాలతోనూ రుజువు చేస్తూ వైదికమైన సంప్రదాయం నుంచే భక్తి అనేది వచ్చింది అని అద్భుతమైన వ్యాఖ్యానాన్ని రచించారు మన నారాయణ తీర్థుల వారు. పైగా వేదాంత శాస్త్రము భక్తికి విరుద్ధమైనది కాదని, భక్తి వేదాంతం వైపు తీసుకువెళుతున్నది. అలాగే వేదాంత మార్గంలో కూడా భక్తి మార్గం ఎలా ఉన్నదో కూడా సృష్టిపరిచి చూపించారు. జ్ఞానభక్తే వేదాంతం చెప్పినది అనే ప్రస్తావన కనబడుతున్నది. ఇది భక్తి శాస్త్రంలో చాలా ప్రామాణికమైన వ్యాఖ్య రచించారు. అది తెలిస్తే గానీ మనకి భాగవతం అర్థం కాదు. అసలు నారాయణ తీర్థుల తరంగాలు అర్థం కావాలన్నప్పటికీ కూడా ఈ శాండిల్య భక్తి సూత్ర వ్యాఖ్య చాలా ఉత్కృష్టమైన గ్రంథం. ఇది భక్తి శాస్త్ర గ్రంథం అయితే సాంఖ్యశాస్త్రాన్ని తెలియజేస్తూ రెండు గ్రంథములు రచించారు. ఒకటి సాంఖ్యకారిక వ్యాఖ్య ఒకటి, ఇంకొకటి సాంఖ్యతత్వ కౌముది వ్యాఖ్య. ఈ రెండు గ్రంథములు. ఇక తర్కశాస్త్ర పరంగా అయిన న్యాయ కుసుమాంజలి, న్యాయ ముక్తావళి అనే టీకా గ్రంథములు రచించారు. ఇక పూర్వమీమాంస అంటే కర్మ సిద్ధాంతాన్ని సంబంధించినటువంటి గ్రంథం భాట్ట భాషా ప్రకాశము అనే శాస్త్ర గ్రంథం ఒకటి. ఇక యోగపరంగా యోగసూత్ర వ్యాఖ్యను కూడా రచించారు. ఇక వేదాంతపరంగా వీరు రచించిన గ్రంథములు సిద్ధాంత బిందు, లఘుచంద్రిక, వేదస్తవ టీక, వేదాంత విభావ నాటిక అనొకటి. అలాగే వివరణ దీపిక అని సురేశ్వరాచార్యులు వారు రచించిన పంచీకరణ వార్తికకి వివరణం రాశారు. సురేశ్వరాచార్యులు అంటే శంకరాచార్యులు వారి యొక్క శిష్యకోట్ల ప్రధానులు. ఈ వివరణ దీపిక అనే పేరుతో దానికి రచించారు. పైగా నారాయణ తీర్థుల శిష్యులు గౌడ బ్రహ్మానందులు అనేటువంటి వారు లఘుచంద్రికా వ్యాఖ్య పేరుతో ఒక అద్భుతమైన వేదాంత శాస్త్రాన్ని రచించారు. అటువంటి నారాయణ తీర్థులకు నమస్కరిస్తూ సర్వం కృష్ణ చరణారవిందార్పణమస్తు.